దయచేసి లేవీయకాండం పంతొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనం చదువుకుందాం. దాన్ని ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. నా నామమును బట్టి అబద్ధ ప్రమాణము చేయకూడదు, నీ దేవుని నామమును అపవిత్రపరచకూడదు, నేను యెహోవాను. దేవుడు ఇక్కడ ఆజ్ఞిస్తున్నాడు తన ప్రజలైన వారికి. అటు పాత నిబంధన భక్తులకి వర్తిస్తుంది, వర్తించింది వాళ్ళకి. ఇటు కొత్త నిబంధన భక్తులకు కూడా ఇది వర్తిస్తుంది అన్నమాట. నా నామమును బట్టి అబద్ధ ప్రమాణము చేయకూడదు. చాలామంది మనుషులు మనుషుల్ని ఎలా నమ్మిస్తారంటే, దేవునితో దేవుని తోడు, యేసుప్రభు తోడు, యేసుప్రభు మీద ఒట్టు అనేటప్పటికి ఏం చేస్తారంటే మనుషులు నమ్ముతారన్నమాట. అయితే అది నిజం అయితే నిజమైన చేయకూడదు, కానీ అబద్ధ ప్రమాణం కాకూడదు. లోపల అబద్ధాన్ని నువ్వు యోచించి దేవుని తోడు, ఈ తోడు, ఆ తోడు అనుకో. అది యేసుక్రీస్తు ప్రభు కూడా దీన్ని ప్రస్తావిస్తాడు. అందుకని ఇది కొత్త నిబంధన కూడా వర్తిస్తుంది. చూడండి, మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ముప్పై మూడో వచనం చదవండి.
మరియు నీవు అప్రమాణము చేయక
మరియు నేను మరియు మరియు నీవు
అప్రమాణము చేయక నీ ప్రమాణములను ప్రభువునకు చెల్లింపవలెనని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా.
అప్రమాణము చేయక విన్నారు కదా, ఇదే
నేను మీతో చెప్పునదేమనగా, ఎంత మాత్రము ఒట్టు పెట్టుకొనవద్దు.
ఏం పెట్టుకోకూడదండి, అసలు ఒట్టు జోలికే పోవద్దు. ఒట్టు. అందుకనే ప్రాచీన పురుషుడు మన పాత జీవితంలో ఈ ఒట్లు తిట్లు ఇవన్నీ ఉంటాయి. కొత్త నిబంధనలు మనం మార్పు చెందిన తర్వాత, క్రీస్తుని రక్షకుడిగా అంగీకరించిన తర్వాత మనము ఈ ఒట్టులు తట్టు, అబద్ధ ప్రమాణాలు ఇవన్నీ వాటి జోలికి పోకూడదు. నా కొడుకు మీద ఒట్టు, నా భార్య మీద ఒట్టు, నా భర్త మీద, ఇవి కూడా అవసరం లేదు. అర్థమవుతుందండి? ఇంకా ముప్పై మూడవ వచనం, ముప్పై నాలుగో వచనం.
ఎంత మాత్రము ఒట్టు పెట్టుకొనవద్దు, ఆకాశము తోడనవద్దు, అది
మళ్ళీ ఆకాశం మీద కూడా ఒట్టు పెట్టుకోవద్దు.
అది దేవుని సింహాసనం.
దేవుని ఆకాశం మీద ఎవరు ఉన్నారండి? దేవుని సింహం. దాని మీద కూడా ఒట్టు పెట్టుకో. తర్వాత భూమి తోడొద్దు.
భూమి తోడనవద్దు,
ఎందుకనొద్దు?
అది ఆయన పాదపీఠం.
పాదపీఠం. భూమి పాదపీఠం, ఆకాశం.
దేవుని సింహాసనం.
అందుకని సొలొమోను ఏమంటాడు? ఆకాశ మహాకాశములు పట్టజాలనంత గొప్ప దేవుడివే. చూసారండి? ఇప్పుడు మనం ఎక్కడున్నాం?
పాదాల దగ్గర ఉన్నాం. ఎవరి ఎవరి పాదాల దగ్గర? దేవుని పాదాలు, పాదపీఠం దగ్గర ఉన్నాం. ఓకే, అయితే అందుకనే మనం దీనులుగా ఉండాలి. అటు ఆకాశం తోడనొద్దు, భూమి తోడనొద్దు, అసలు ఒట్టే పెట్టుకోవద్దని ఇక్కడ రాసింది. ఒకవేళ ఎవరికైనా ఇటువంటి అలవాట్లు ఉంటే వాటిని మనం వెంటనే ఏం చేయాలండి? ముందుగా ఏంటంటే అబద్ధ ప్రమాణం చేసి ఇతరులను మోసం చేయాలనే ఆ వేరునే త్రుంచేసుకోవాలి దేవుని బిడ్డలంగా. అది ఎవరికో నష్టం కలుగు కానీ నువ్వు ఎవరిని మోసం చేయబోతున్నావో, నేను ఎవరిని మోసం చేయబోతున్నానో అది తర్వాత సంగతి. అతను మోసపోయాడా ఏమైంది అనేది నష్టం వచ్చేదంతా మోసం చేసేవాడికి, నష్టం వచ్చేదంతా అబద్ధ ప్రమాణం చేసేవారికి వస్తుంది. అందుకని ఈ తప్పులు ఎరిగి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అవునంటే అవును, కాదంటే కాదు. నమ్మకంగా ఉన్నప్పుడు దేవుడు తప్పకుండా మనల్ని పోషిస్తాడు, తప్పకుండా మనకు సహాయం చేస్తాడు. అందుకనే నమ్మకమైన వారికి దీవెనలు మెండనుందా? అబద్ధ ప్రమాణం చేసే వారికి దీవెనలు మెండనుందా? నమ్మకమైన వారికి దీవెనలు మెండు. భౌతికంగా కూడా మన అవసరాలన్నీ దేవుడు తప్పకుండా తీరుస్తాడు. నమ్మకత్వం అనేది చాలా అవసరం. ఎక్కడో తప్పిపోతూ ఉంటాం, అందుకనే బండిని ఈడ్చలేక, నడవలేక, గంటలేక ఇబ్బంది పడుతూ ఉంటాం. అది లేకుండా జాగ్రత్తగా సరి చేసుకొని ముందుకు సాగాలి. తర్వాత చదవం ముప్పై ఐదు.
యెరూషలేము తోడనవద్దు,
మళ్ళీ ఇంకేం తోడనొద్దు?
యెరూషలేము అది మహారాజు పట్టణము.
యెరూషలేం తోడనొద్దు. మహారాజు ఎవరండి? యేసు దేవుడు కదా, ఏ దేవుడు లేకపోతే యేసు ప్రభు అనుకోవచ్చు. ఇప్పుడు కొత్త నిబంధన ప్రకారం చాలామంది మహారాజు అంటే దావీదు మహారాజు అంటారు. దావీదు మహారాజు, మహారాజు పట్టణం అంటే ఎవరు మహారాజు అండి మనకి? దేవుడు, దేవాతి దేవుడు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, ఆయన పట్టణం. అందుకనే యెరూషలేములోనికే రెండోసారి వచ్చినప్పుడు రాబోతున్నాడు. మళ్ళీ ఒకసారి చెప్తాను వినండి. యేసుక్రీస్తు ప్రభు రెండో రాకడ రెండు దశలు. ఒకటి మధ్యాకాశంలోకి వస్తాడు, తన దగ్గర ఉన్న ఆత్మలను వెంట పెట్టుకుని, దూతలను వెంట పెట్టుకుని. అయితే పాత నిబంధనలో ఉన్న భక్తులు, కొత్త నిబంధనలో ఉన్న భక్తులు, చనిపోయిన వారందరి ఆత్మలను వెంట పెట్టుకొస్తాడు. వారు వారి వారి సమాధుల్లో నుండి, మరణ స్థలాల్లో నుండి మహిమ దేహాన్ని ధరించి మధ్యాకాశంలోకి ప్రభు దగ్గరికి వెళ్తాడు. ప్రభు భూమి మీదకి రాడు, మధ్యాకాశంలోకి వస్తాడు, ఆత్మలు వెంట పట్టుకొస్తాడు. వారు మాత్రమే వచ్చి మహిమ దేహాలను ధరించి ప్రభు దగ్గరికి వెళ్తారు. వారి వెంట క్షణమాత్రములో ఈ దేహాలు, మనం ఆల్రెడీ సమాధి అయిపోయాం కదా, తిరిగి లేచాం కదా, బాప్తిసంలో సాక్ష్యం ఇచ్చాం కదా, దాని గురించి అన్నాం.
ఇక చనిపోవాల్సిన అవసరం కూడా లేదు. సజీవులమైన మనం కూడా క్షణమాత్రంలో యేసు ప్రభు వచ్చినప్పుడు మన పితరులు ముందుగా వెళుతుంటే వారి వెంట మనం కూడా ఈ దేహాలు మహిమ దేహాలుగా మారిపోయి వారి వెంట సూర్యకుమార్ సరిగా విన్నాం. ఇందాక ప్రార్థనలో కొద్దిగా తేడా వచ్చినట్టుంది నీ ప్రార్థనలో. కాబట్టి వారి వెంట వెళ్ళి వెళ్ళిపోయి అక్కడే ఏకమవుతాం. అక్కడ పరలోకంలో ఉన్న భక్తులు, భూలోకంలో ఉన్న భక్తులు మధ్యాకాశంలో ఏమయ్యారండి? ఏకమయ్యారు, కలిపారు. కలిపి తర్వాత ఆ ఏడేళ్లలో మనకి బహుమానాలు ఇస్తాడు. అక్కడ మన పనికి తీర్పు తీరుస్తాడు. మన జీవితానికి క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఎట్లా లీడ్ చేసాము, ఆత్మీయ జీవితం అనేది, కాబట్టి దాని అంతటిని బట్టి తాను బహుమానాలు ఇస్తాడు. నువ్వు ఈ తప్పులు చేసావు, ఆ తప్పులు చేసావు అని చెప్పడు. కానీ చూసినప్పుడు చూసినప్పుడు లేకపోతే అగ్ని పరీక్ష చేసినప్పుడు ఎంత మిగులుతుంది మనం అనుకుంటాం, నేను ఎంత చేసామంటాం కదా, కాల్చి చూపిస్తాను, నేను చేసిందంతా చూడు. కర్ర గడ్డి కొయ్య కాలు అయితే ఏమవుతాయండి? కాలిపోతాయి, ఏముండదు. అదే బంగారము వెండి వెనగ వెలగలరు. బంగారము పరిశుద్ధత, వెండి విమోచన, విమోచన అనుభవం కలిగి ఉండాలి. తర్వాత మూడోది వెలగల రాళ్ళంటే క్రీస్తుని మహిమపరచాలి, లేక దేవుణ్ణి మహిమపరచాలి. దేవుని మహిమపరచాలంటే ఏం చేయాలండి? మనం ఘనహీనపరచబడాలి. ఎంత అవమానపరిచినప్పటికీ చంపినప్పటికీ స్టెఫెన్ లాంటి భక్తులు ఏం చేశారు? క్రీస్తు కొరకు ఓర్చుకున్నారు. అందుకని యేసుప్రభు ఎంత మర్యాద ఇచ్చాడు? స్టెఫెన్ చనిపోయేటప్పుడు సింహాసనం మీద లేచి నిలిచిండి ఆ ఆ దృశ్యాన్ని కూడా తనకు చూపించాడు. కాబట్టి నా ఆత్మను అప్పగిస్తున్నానని కేవలం యేసుప్రభు చెప్పినట్టే చెప్పాడు. చూసారండి అది. కాబట్టి అలాగా ప్రభువుని కనపరిచే జీవితము ఆ వెలగల రాళ్ళు అన్నమాట. ఓకే, సో ఇట్లాగా పరీక్షించి బహుమానాలు ఇస్తాడు. అయితే కింద విడవబడిన వారికి, రక్షణ లేని వారికి, రక్షణలో కొనసాగిన వారికి, నామకార్థ క్రైస్తవులు కానీ ఇంకా ఎవరైనా సరే క్రీస్తుని రక్షకుడిగా కలిగి తమ రక్ష సొంత రక్షణ భయంతో కొనసాగించుకోకుండా ఉన్నవారు విడవబడితే అక్కడ బుద్ధి గల కన్యకలు, బుద్ధి లేని కన్యకలు అని ఉంటారు కదా. బుద్ధి లేని కన్యకలకి ఎవరు? వారు పరిశుద్ధాత్మను ఆర్పుకున్నారు, లేక పరిశుద్ధాత్మ అనే వరాన్ని కలిగి లేరు. ఎందుకంటే వాళ్ళ రక్షణార్థమైన విశ్వాసం వారికి లేదు, నామకార్థమైన విశ్వాసం మాత్రం ఉంది. అదే పేరు పెట్టుకోవటం, లేకపోతే చేయటం. అందుకనే బోధకులు బోధకులు కూడా మనకి సరిగా సరైన వారు ఉండాలి. ప్రతి చర్చి కూడా ప్రతి విశ్వాసి సువార్త బేస్డ్ ఉండాలి తప్ప సువార్త నుంచి దాటకూడదు అన్నమాట. అందుకనే మనం ప్రతి వర్తమానంలో కూడా దేన్ని చెప్తూ ఉంటాం మనం? సువార్త. సువార్త చాలా ప్రాముఖ్యం. అది లేకపోతే మనం తప్పిపోతాం. దాని మీద కట్టబడాలి. ఓకే, అలాగా విడబడిన వాళ్ళందరికీ ఏడు సంవత్సరాలు మహాశ్రమలు ఉంటాయి. మనకు అక్కడ ఏముంటుంది? బహుమానాలు ఉంటాయి. అందుకనే జీవించే జీవితం ఎట్లా ఉండాలి? బహుమానం పొందము. పరిగెత్తేవాడు ఎట్లా పరిగెత్తాలంటే బహుమానం పొందము. ఈ లోకంలో క్షయమైన కిరీటం కొరకు పరిగెడతారు. మనం దేని కొరకు? అక్షయమైన కిరీటం కొరకు పరి పరిగెట్టాలి. బైబిల్లో ఏ ఏ పని చేస్తే దానికి నానా రకాలుగా అవును. విశ్వాస విశ్వాసాన్ని కాపాడుకుంటే నీతి కిరీటం ఉంది. దేవుని సేవ సరిగా చేస్తే మహిమ కిరీటం ఉంది. తర్వాత మనం క్రీస్తు కొరకు శ్రమ పడినప్పుడు, చనిపోవటానికి కూడా ఇష్టపడినప్పుడు జీవ కిరీటం పొందుతాం, నిత్య జీవ కిరీటం. అయితే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు నా పాపాల కొరకు చనిపోయి తిరిగి లేచిన నమ్మితే నిత్య జీవాన్ని వరం ఇచ్చాడు. ఆ నిత్య జీవం మనకి కిరీటంగా ఉండాలి. సో ఆ ఘనత మనం పొందుతాం. అంటే ఆ జీవ ఆ నిత్య జీవానికి క్రీస్తులో పొందిన దాన్ని మనం దానికి విలువ ఇవ్వాలన్నమాట. కాకుండా ఈ జీవితమే ముఖ్యం, ఆ జీవితం తర్వాత చూద్దాంలే సచ్చిన తర్వాత అన్నట్టుగా నిర్లక్ష్యంగా ఉండకూడదు. సో ఇలా ఇలాగ కొన్ని కిరీటాలు ఉన్నాయి, మీకు అందరికీ తెలుసు. నేను అనుకోవటం మెటాలిక్ కిరీటాలు ఉండకపోవచ్చు ఏమో అని, కానీ దేవుడు అట్లా యేసు ప్రభు మనల్ని బలా మంచి దాసుడా దాసురాలని మెచ్చుకుని కొద్దిగా దానికి సమీపంగా ఉండే అవకాశాలు ఏమన్నా ఉండొచ్చు. సో అవన్నీ మనకి ఇప్పుడు తెలియదు, సో అవసరం లేదు. అయితే ప్రస్తుతానికి కిరీటాలే అనుకుందాం. ఎందుకంటే ఈ లోకంలో మనకు అర్థం కావాలంటే మనకేం కావాలి? కిరీటం. అందరికీ సింహాసనం కావాలి. కానీ సింహాసనం కావాలంటే ఇక్కడ ఏం కావాలి? సింహాసనం కావాలంటే ఇక్కడ ఏం కావాలి? ఇక్కడ అధికారాలు ఆధిపత్యాలు కోరుకోకూడదు. ఇక్కడ ఏంటి? శ్రమ పడాలి. ఇక్కడ ఏం కావాలి? దీనులు కావాలి. అది సంగతి. కాబట్టి ఆ రీతిగా తర్వాత ఏమవుతుంది? ఏడు ఏడేళ్ళేమో మనకి అక్కడ బహుమానాలు, ఏడేళ్ళేమో ఇక్కడ ఏంటి? విడబడిన వారందరికీ మహాశ్రమలు. భూమి పుట్టినప్పటి నుంచి అటువంటి శ్రమలు లేవంట, ఉండవంట.
అయిపోయిన తర్వాత నేను అనుకోవటం ఆల్మోస్ట్ అందరూ చనిపోతారు. ఏ శరీరం మేము శరీరం మిగలడనే మాట కూడా ఉందన్నమాట. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధులతో మధ్యాకాశంలో ఉన్న వారందరితో పాటు ఒలివ కొండ మీదకి దిగుతాడు. ఒలివ కొండ ఏమవుతుంది?
రెండుగా
రెండుగా బదులైపోయి అగాధం ఏర్పడుతుంది. ఓకే, తర్వాత భూమి మీద వెయ్యేళ్ళ పరిపాలన చేస్తాడు. వెయ్యేళ్ల పరిపాలన ఈ భూమి మీద, ఈ ప్రకృతి సంబంధమైన భూమి మీదే చేస్తారు. ఎవరు ఎవరు ఉంటారు అప్పుడు? మనం కూడా ఉంటాం. ఎవరితో పాటు? యేసు ప్రభుతో కదా. ఈ నేలను అప్పుడే వదలం, జస్ట్ ఊరికే సెవెన్ ఇయర్స్ గ్యాప్ తర్వాత అప్పుడు అప్పుడు ఒకవేళ ఇప్పుడు వస్తే, లేకపోతే వెళ్ళిపోయిన తర్వాత యేసు ప్రభు వచ్చే వరకు కూడా మనం అక్కడ ఉంటాం, మళ్ళీ భూమి దగ్గరికి రావటం. అందుకనే సాత్వికులు ధన్యులు, వారు భూమిని, మనం సాత్వికులు, యేసు ప్రభు సాత్వికులు. ఆయన ఈ భూమి మీద ఈ లోకం నివసించలేదు, నివసింపనేలేదు, బ్రతకనివ్వలేదు. తన ప్రాణాన్ని ఏంటంటే తీసేసుకున్నారు. అందుకనే చూపిస్తాడు అన్న, is going to prove it. కాబట్టి భూమి తంది, ఆకాశాన్ని తంది, లోకం ఆయన మూలంగా కలిగిన, ఆయన లోకంలోనికి వచ్చినాము, లోకం ఆయన్ని తెలుసుకోలేదు. ఏం చేశారంటే సిలువేసి అన్యాయపు తీర్పు తీర్చి చంపేశారు. ఇశ్రాయేలు ప్రజలు కూడా దొంగను కోరుకున్నారు, కానీ తమ పరిశుద్ధపరిచే ప్రభుని, నిత్య జీవమిచ్చే ప్రభుని, మహిమలో చేర్చే ప్రభుని వారు చేయలేదు, అడగలేదు. అట్లా వారి బుద్ధిహీనత అంతా కూడా ఆ దినాల్లో బయటపడుతుంది. మనం కూడా ఈ లేఖనాలను సరిగా నేర్చుకోక కొద్దిగా అలక్ష్యం, నిర్లక్ష్యాన్ని బట్టి కూడా మన బుద్ధిహీనత కూడా బయటపడుతూ ఉంటుంది. అది లేకుండా ఎప్పటికప్పుడు శ్రద్ధగా జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. మనం అందుకనే విస్తరించి ఎక్కడికి వెళ్ళాం. దేవుడు మనకు సంఘము సహవాసం ఇచ్చాడు. ఇక్కడ కూడా మనకు అన్ని నేర్పిస్తాడు. ఇక్కడ కూడా అన్ని పరిచయాలు ఉన్నాయి. దీంట్లో నిమగ్నం ఏంటో చాలు. నేను ఎక్కడికి వెళ్ళి ఏది చేస్తా, అక్కడికి వెళ్ళి ఏది చేస్తా, ఇక్కడికి వెళ్ళి ఏమి ఏది నమ్మదగిన స్థలం లేదు అక్కడ. ఎందుకు వచ్చిన గొడవ? కాబట్టి మనం ఏం చేయాలండి? జాగ్రత్తగా వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా నేర్చుకుని జాగ్రత్తగా ఉండేది చూసుకోవాలి. ఇది వెయ్యేళ్ళ పరిపాలన అయిపోయిన తర్వాత అంతంలో ఏమవుతుంది? సాతాన్ని ఏం చేస్తాడు? తీర్పు నరకంలో వేస్తాడు. తర్వాత పాతాళంలో ఉన్న ఆత్మలన్నీ తీసుకొచ్చి ఏం చేస్తాడు? అది అంతే నిత్యమైన తీర్పు. తీర్పు తీర్పు ధవళ సింహాసనం మీద కూర్చుండి, తెల్లని దగదగలాడే తెల్లని సింహాసనం మీద కూర్చుండి ఆ పాపులందరికీ తీర్పు తీర్చి నరకంలో వేస్తాడు.
అది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ భూమి ఆకాశం ఏమవుతుంది? గతించిపోతుంది. అందుకని పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోయింది. పంచభూతాలు అంటే ఏంటి? భూమి, ఆకాశము, గాలి, నీరు, నిప్పు. భూమి లేకపోతే ఉండగలమా? ఆకాశం లేకపోతే ఇంక ఏ శరీరం ఉండడు కనుక అందరూ కూడా శరీరాలు కూడా ఆత్మలైపోయారు కనుక రక్షణ పొందిన వారు మహిమదేహాన్ని ధరించి ప్రభు దగ్గరికి వెళ్ళారు. అయితే రక్షణ పొందిన వారు ఆత్మలేమని నరకంలో వేయబడ్డాయి. ఇంకా ఈ ఈ న్యాచురల్ లైఫ్ అనేది తీసేస్తారు. తీసేసి ఇంకా ఓన్లీ స్పిరిచువల్ వరల్డ్ ఉంటుంది. అది నూతన భూమి, నూతన ఆకాశం. దాన్ని కూడా బంగారం అని, వెడగల రాళ్ళని, గుమ్మాలని ఇవన్నీ ఉంటాయి. సో ఇవన్నీ కూడా మనం సా ప్రత్యక్షంగా చూసినప్పుడే మనకు అర్థమవుతుంది. ప్రస్తుతానికి ఉన్నది మెటీరియల్గానే అర్థం చేసుకోవాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత అంత స్పిరిచువల్గా ఉంటుంది. అందుకనే అపోస్తలుడైన పౌలు మొదటి కొరింథీ రెండు తొమ్మిదిలో కూడా ఏమంటాడు? దే తను ప్రేమించే వారికి దేవుడు ఏం సిద్ధపరచునో కంటికి, మానవ కంటికి కనపడలేదు, మానవ హృదయానికి అర్థం కాలేదు, గోచరం అంటే అర్థం కాలేదు,
కనబడలేదు, కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయం గోచరం,
చెవికి వినబడలేదు,
ఊహిస్తే కూడా
చెవికి వినబడలేదు,
చెవికి వినబడలేదు.
చెవికి వినబడలేదు, కంటికి కనపడలేదు, గోచరం.
కంటికి కనబడలేదు, హృదయంలో గోచరం
అటువంటి వాటిని దేవుడు ఏం చేశాడు? అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా మనం వాటిని అనుభవిస్తాం, చూడగలుగుతాం, ఆశ్చర్యభరితులం అవుతాం. అందుకనే ఈ లోకంలో ఈ వాక్యాలు మనకున్నాయి. ఇవన్నీ సత్యవాక్యాలు, సత్య వాగ్దానాలు కనుక భక్తి సరైన రీతిగా మనం కలిగి ఉండాలి. క్వాలిటీ స్పిరిచువల్ లైఫ్ మనం దినదినము దాన్ని డెవలప్ చేసుకుని చూడాలి. ఓకేనండి. సో కాబట్టి ఇక్కడికి వచ్చినప్పుడు మళ్ళీ వెనక్కి వద్దాం. ఏం చేయకూడదంటే నేను నా నామమును బట్టి అబద్ధ ప్రమాణము చేయకూడదు.
చేయకూడదు,
తర్వాత నీ దేవుని నామమును అపవిత్ర పరచకూడదు.
పరచకూడదు.
నేను యెహోవాను. ఈరోజు ఈ వాక్యంలో రెండు చూసాం, రెండు ఆజ్ఞలు చూసాం, మిశ్రిత ఆజ్ఞల్ని రెండు చూసాం. ఏం చూసామంటే నామ నా నామమును బట్టి
అబద్ధ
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 ప్రమాణం చేయకూడదు.
ప్రమాణము
ప్రమాణం చేయకూడదు. రెండోది ఏంటి? నీ దేవుని నామమును అపవిత్రపరచకూడదు.
నీ దేవుని నామమును అపవిత్రపరచు.
చూడండి, మత్తయి సువార్త ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం. మత్తయి సువార్త ఆరు తొమ్మిది.
కాబట్టి మీరు ఇలాగు ప్రార్థన చేయండి.
కాబట్టి మీరు ఇలాగ ప్రార్థన చేయుడి, పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచ
పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, పరిశుద్ధపరచబడును గాక.
పరిశుద్ధపరచబడుగాక. ఎందుకు? దేవుని నామం పరిశుద్ధమైంది కాదా?
ఎవరండి పవిత్ర పరిశు పరిశుద్ధపరచవలసింది? నేను యేసుప్రభు నామమును పెట్టుకుని నేను క్రైస్తవుని చెప్పుకుని అబద్ధాలు ఆడితే, దొంగతనాలు చేస్తే, వ్యభిచారాలు చేస్తే, ఇతరులకు అన్యాయం చేస్తే ఏమవుతుంది? అన్నిట్లో కూడా ఈ క్రిస్టియన్స్ అంటే లోకం దేన్ని చూస్తుందంటే అవుట్వర్డ్ క్రిస్టియానిటీని చూస్తుంది. వీళ్ళు లోకంలో ఉన్న వారికంటే కూడా వాళ్ళు కొన్ని మతాలు ఏం చేస్తాయంటే వాళ్ళ మత బట్టి సంస్కారం కలిగి ఉంటారు. వాళ్ళు వాళ్ళు భార్యాభర్తలుగా ఉండే రిలేషన్స్ కానీ పిల్లలు కానీ ఈ భౌతికంగా ఉంటాయన్నమాట. ఈ క్రిస్టియానిటీని చూసినప్పుడు అందరూ క్రైస్తవులేనా? కాదు కదా, అందరూ క్రైస్తవులా? ఎవరు క్రైస్తవులు? ఆంతర్యమందు హృదయ సున్నతి కలిగిన వారే, హృదయ శుద్ధి కలిగిన వారే. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం, ఇరవై నాలుగు
బాహ్యమునకు యూదుడైన వాడు యూదుడు కాడు.
ఎన్నో వచనం?
ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది చదవండి. బాహ్యమునకు యూదుడైన వాడు కాడు.
యూదుడు కాడు.
ఎవరండి?
శరీరమందు బాహ్యమైన సున్నతి సున్నతి కాదు.
కాదు,
అయితే అంతరంగమందు యూదుడైన వాడే యూదుడు.
యూదుడు.
మరి.
నేను సున్నతి చేసుకున్నాను, అబ్రహాము ప్రవేశపెట్టిన ఆచారాన్ని నేను పాటించానని హృదయంలో దేవుని భయం లేకుండా, పవిత్రత లేకుండా, ఈ ఆజ్ఞలను పాటించకుండా నేను యూదుడినే ఓహో అనుకుంటే లాభం లేదు. యూదుడినే దేవుడు అట్లా అన్నప్పుడు క్రైస్తవుని ఏమంటాడు? క్రైస్తవులు కూడా ఎక్కువ అదే అంటారు. ఎక్కువ పాపులు పా ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు, యేసు ప్రభువుని నమ్ముకోండి పరిశుద్ధులు అవుతారని చెప్తారు. మరి మీదెక్కడయ్యా అని అడుగుతున్నారు. మీరు చూడండి, ఎంతమంది దొంగలు లేరు, ఎంతమంది నరహంతకులు లేరు, ఎంతమంది ఇది లేరు కూడా. ఫ్యాషన్ అంతా కూడా ఈ క్రిస్టియన్స్లోనే ఉంటుంది. అంతా ఎక్కడి నుంచి వస్తుంది మనకి? ఇక్కడే ఉన్నామా? ఎక్కడి నుంచి వస్తుంది? అక్కడి నుంచి వేరే దేశాల నుంచి వస్తుంది. అదే దేవుడు వస్త్రాలను కప్పుకోవటానికి ఇచ్చాడు కదా. ఇప్పుడు ఏది ఫ్యాషన్ అంటే ఏంటి? తీసేసుకోవటం, తీసేసుకోవటం ఫ్యాషన్. అదే నెమ్మదిగా ఒకటి తర్వాత ఒకటి అన్నీ తీసేస్తున్నారు. అమెరికా వెళ్ళినప్పుడు ఫస్ట్ టైం మా అల్లుడు చెప్పారు, జాగ్రత్త చూసి భయపడకండి అని చెప్పారు. ఏంటంటే ఏవేవో కనపడితే మీకు జాగ్రత్త అని చెప్పాను అనమాట.
అర్థమైందండి? అట్లా ఉంటాయి రోడ్ల మీదే వాళ్ళు ఏదేది చేసుకుంటూ ఉంటారు. రోడ్ల మీదే సరిగా బట్టలు ఉండవు, ఏముండవు, అట్లా ఉంటాయి. ఆడ మగ లేదు, అందరూ సిగరెట్లు కాలుస్తూ ఉంటారు, విచ్చలు పెడతాము. మరి వాళ్ళని క్రిస్టియన్స్ అని ఎట్లా అంటారు మీరు? అమెరికా అంతా క్రిస్టియానిటీ అంట, నైంటీ ఫైవ్ పర్సెంట్ క్రిస్టియన్స్ అంట. అమెరికాలో one percent Christians, real Christians ఉంటే గ్రేట్. యూకే, ఇప్పుడు యూకే ఏం చేస్తుందంటే క్రిస్టియన్ సో గాస్పల్ని బ్యాన్ చేస్తుంది, సువార్త ప్రకటించకూడదు అనే మెసేజ్ ఇస్తున్నారు. ఫ్రాంక్లిన్ గ్ర గ్రాహం ఉన్నాడు కదా, ఫ్రాంక్లిన్ గ్రాహం ఎవరైనా తెలుసా? ఆయన పేరు ఏం పేరు? America Billy Billy Graham. Billy Graham చనిపోయిన తర్వాత ఆయన కొడుకు నడిపిస్తున్నాడు ఫ్రాంక్లిన్ గ్రాహం. ఆయనకి వార్నింగ్ ఇచ్చింది, యూకేలో యేసు ప్రభుని ప్రకటించొద్దు. మన ఇండియా కూడా చాలామందిని ఫారినర్స్ని ఎవరిని రానివ్వట్లేదు. జాయిస్ మేరీ వీళ్ళందరికీ వీసా కట్ ఇండియా. సో లోకమంతా అట్లా జరుగుతుంది అనమాట, స్ట్రిక్ట్ అవుతుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. కేవలం అందుకనే బాహ్యపు క్రైస్తత్వాన్ని గుర్తించాలి. మీ ఇప్పుడు మన బంధువుల్లో కూడా ఎవరైనా ఉంటారు, వారిని కూడా ముందు పునాది మీదకి తీసుకురావాలి. వదిలేస్తే మనం బాధ్యులం అవుతాం. అర్థమైందండి? లేకపోతే మాకు అప్పచెప్పాలి. వాళ్ళు ఏదో చెప్తారు, నాకు సిగ్గు, నాకు భయం, ఇవన్నీ. అర్థమైందండి? వేరే విషయాల్లో ఉండదు అది సిగ్గు భయం. అట్లా లేకుండా జాగ్రత్తగా చేసుకోవాలి. నాకు అప్పచెప్పకపోతే మీరు సైతం ఏం చేయాలండి, మీరు మీ పిల్లల కొరకు ఇవన్నీ కూడా చేయాలి ఫస్ట్, లేకపోతే ప్రాబ్లం అవుతుంది. సో అందుకనే నీ నామం ఏం కావాలంటే పవిత్ర,
నీ నామము పరిశుద్ధపరచబడును గాక.
పవిత్రపరచబడు.
పరిశుద్ధపరచబడును గాక. ఉన్నది వెంటనే మర్చిపోతే ఎట్లా? పవిత్ర, పరిశుద్ధ, పరిశుద్ధుడు నీ నామము. అందుకనే పరిశుద్ధ దేవుణ్ణి ఎప్పుడు పరిశుద్ధుడు, మనల్ని పవిత్రపరుస్తాడు. ఓకే, మనల్ని పవిత్రపరచబడి పవిత్ర జీవితం జీవిస్తే పరిశుద్ధత. పరిశుద్ధత అనేది ultimate meaning meaning of holiness కదండి. దేవుడు ఎవరు?
పరిశుద్ధ
పరిశుద్ధుడు, అల్టిమేట్. ఈ పరిశుద్ధుడు అంటే ఎవరండి? దేవుడు.
దేవుడు.
శరీరధారిగా యేసు ప్రభులో కూడా ఆ పరిశుద్ధత చూపించాడు. ఆ పరిశుద్ధతలోకి మనం కూడా రాగలుగుతున్నాం అనేది చూడాలి. ఓకే, జాగ్రత్తగా అనుదినము మనల్ని మనం శుద్ధీకరించుకునే చేసుకోవాలి. అనేక విషయాల్లో ఏదో అబద్ధం చెప్పాము, ఏదో అదే కా మాత్రం కాకుండా దైవికమైన విషయాలు ఎంత నిర్లక్ష్యం చేస్తాం.
దైవికమైన విషయాల్లో ఎంతో నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. ప్రార్థన అంటే ఇష్టం ఉండదు, వాక్యం అంటే ఇష్టం ఉండదు, సహవాసం అంటే ఇష్టం ఉండదు. తర్వాత ఏవి లేని లేని పని అన్నీ పెట్టుకోమంటే వాటికి మాత్రం చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. సో అవన్నీ కూడా కట్ చేసుకుని బుద్ధిగల కణికల వల్ల తయారవ్వాలి కానీ బుద్ధి లేని కణికల వల్లే ఉండకూడదు. సో కాబట్టి ఏం నేర్చుకున్నామండి ఈరోజు? ఎన్ని ఆజ్ఞలు నేర్చుకున్నాం? ఒకటి, అబద్ధ ప్రమాణము చేయకూడదు.
చేయకూడదు.
రెండోది,
దేవుని నామమును అపవిత్రపరచకూడదు.
నీ దేవుని నామమును అపవిత్రపరచకూడదు.
అపవిత్రపరచకూడదు. మనం అపవిత్రులం అయితే ఎవరు అపవిత్రపరచబడ్డారు?
యేసు దేవుడు.
దేవుని నామం.
నేను ఎంత ఈ పరిచర్య అంతా చేస్తూ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అబద్ధాలు చెప్పాను అనుకోండి, అబద్ధం బయటపడిపోతుంది కదా. ఏం చర్చి నడిపిస్తావు నువ్వు, ఏంది నువ్వు ఏంది నువ్వు అబద్ధం చెప్పావని ఒక్కళ్ళు అన్నారు అనుకో ఏమవుతుంది?
దేవుని నామమును.
లేకపోతే నీవు ఏదో చేసావు అన్నారనుకో, అపవిత్రమైన కార్యం ఏదో చేసావు అన్నారనుకో ఏమవుతుందని? అట్లా ఏలీ దినాల్లో అపవిత్రం కాలేదా? ఏలియా కుమారులు ఏం చేశారండి? మీరు నేను కూడా జాగ్రత్తగా ఉండాలి. కొరింథీ సంఘం చూస్తే ఎట్లా ఉందండి? అన్ని యాంగిల్స్లోనే ఉంది అపవిత్రత. విభజనలు ఉన్నాయి. మేము క్రీస్తు వారం అని కొంతమంది అంటారు, పౌలు వారం అని కొంతమంది అంటారు, పీటర్ వారు పేతురు వారం అని కొంతమంది అంటారు. ఇవన్నీ కూడా సంఘాల్లో కూడా ఉన్నాయన్నమాట, గ్రూపిజం. అందుకనే ఇక్కడ మనం చిన్నదైనప్పటికీ we are very careful about it. Groupism ఉండకూడదు. సో మనం అందరినీ ప్రేమించాలి. సరే, మీరు ప్రేయర్ చేసేటప్పుడు గ్రూపులుగా చేస్తున్నారు, బట్ మనం అందరినీ ఏకరీతిగానే ఏం చేస్తామండి? అందరి బాగుంది. వేరే గ్రూప్లో ఉన్నా, ఆ గ్రూప్లో ఉన్నా, గ్రూపులో లేకపోయినా అందరి కొరకు మనం ఏం చేస్తున్నాం? ఆ భావన కలిగి ఉండాలి, లేకపోతే ప్రాబ్లం అవుతుంది. ప్రార్థన చేసుకుందాం.